హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే శ్రీ సత్యనారాయణ వ్రతం అత్యంత ప్రాచీన స్కంద పురాణ రేవకాండల్లో ఉంది. ప్రతి ఇంట ప్రతి సాంప్రదాయం ఏ శుభకార్యం జరిగినా సత్యనారాయణ వ్రతం ఆచరించడం మన ఆనవాయితీ. ఇది దేశమంతటా ఉంది. దక్షిణాదిలోనే కాదు, ఉత్తరాదిలో కూడా ఇది ప్రసిద్ధి. ఇంత ప్రసిద్ధమైన స్వామి అన్నవరం క్షేత్రంలో తరువాత వెలిశారు. క్షేత్రానికి పూర్వమే స్వామి అర్చన ఉంది. సత్యమే నారాయణ స్వరూపం. సత్యం అంటే త్రికాలాలలోనూ నశించని పరబ్రహ్మం. ఆ బ్రహ్మమే నారాయణుడు. అతి సామాన్యులు కూడా స్వామిని ఆరాధించాలని పురాణాలు ఈ వ్రతాన్ని అందించాయి. లక్ష్మీనారాయణ వ్రతం అని కొత్తగా ప్రవేశపెట్టాల్సిన పని లేదు. పురాణ మహర్షులు తపోదృష్టితో ఈ వ్రతాన్ని, సత్యనారాయణ వ్రతాన్ని కలియుగ మానవుల కోసం ఆవిష్కరించారు. అనాదిగా మన ప్రాంతాలలో సత్యనారాయణ పేరు కలిగిన వారు ఎందరో ఉన్నారు. అలాగే ఏమంటే సత్యబాబు, సత్యరాజు, సత్యం, సత్యబాబు, సత్తిపండు అనే పేర్లతో ఉన్నారు. ఇలా పల్లె పల్లెల్లో ప్రతిష్ఠితమైన సాంప్రదాయం ఇది. ఉత్తరాదిలో సత్యనారాయణునికి హారతులు హిందీ భాషలో గానం చేస్తూ ఉంటారు. అక్కడ ఈ వ్రతం చాలా ప్రముఖంగా ఆచరిస్తున్నారు. సత్యనారాయణ వ్రతం సర్వదేవతా సమన్వయాన్ని సూచిస్తుంది. సత్యనారాయణ వ్రతం వైదిక పరంపరను అనుసరిస్తోంది. సకల జగత్కారణమైన సచిదానంద బ్రహ్మ పరబ్రహ్మగా అభీష్ట దేవతను ఆరాధిస్తూ ఇతర దేవతలు కూడా ఆ ఇష్టదేవతకు భిన్నాలు వేరు కారని భావించి ఆచరించడం సనాతన వైదిక పరంపర. అలా ఆ పరబ్రహ్మను లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఆయన కేంద్రంగా ఈ విశ్వచక్రం నిర్వహించబడుతోందని ఆరాధించే వ్రత విశేషం ఈ సత్యనారాయణ వ్రతం. సర్వదేవతలు ఆయన శక్తి విశేషాలే.
సూర్యుని కిరణాలకు సూర్యునికి భేదం లేనట్లే పరబ్రహ్మ సృష్టి స్థితి విశ్వ వ్యవహారాలకై దాల్చిన పలు రూపాలు దేవతలు ఆయనకు భిన్నాలు కావు అని ఆయన శక్తి విశేషాలే కనుక అన్నీ కూడా అన్నీ ఆయన శక్తి విశేషాలే కనుక వాటికి నమస్కరించాలి. ఆ పరబ్రహ్మయే త్రిమూర్తులుగా, అష్టదిక్పాలకులుగా, నవగ్రహాలుగా, వాటి ఆదిదేవత ప్రత్యదేవత స్వరూపాలుగా వ్యక్తమై ఈ విశ్వ నారాయణ వ్రతంలో నిక్షిప్తం చేశారు. తద్వారా మన సనాతన ధర్మస్వరూపం, వైదిక విశ్వ విజ్ఞానం సామాన్యునికి కూడా అవగతం కావాలని పెద్దల ఉద్దేశ్యం. మనం ఒక్కసారి ఈ వ్రతాన్ని గమనిస్తే పురాణకర్త అయిన వేదవ్యాసుడు అతి సామాన్యునికి కూడా మన దేవతా విజ్ఞానాన్ని, ప్రపంచ స్వరూపాన్ని అవగాహనలోనికి అందించడంలో అంతటి చక్కని విధానాన్ని కల్పించడంలో అర్థమవుతుంది. సత్యనారాయణ వ్రతంలో మండపారాధన చాలా విశిష్టం. మండపంలో కలశ స్థాపన ఇది మన అచ్చమైన సాంప్రదాయం. పాత్రాజలం, ప్లవాలు, పూర్ణ కలశం దేవతావిష్కరణకు పంచభూతమయ ప్రకృతికి కేంద్రంగా ఉన్న మమాత్మ శక్తికి సాంకేతం, ఆత్మశక్తికి సాంకేతం అన్నమాట. కేంద్రం నుంచి విస్తరించిన శక్తి వృత్తంగా, చక్రంగా మారుతుంది. అలాగే పరబ్రహ్మ శక్తి విశ్వచక్రంగా విస్తరించింది. ఆ శక్తి శక్తులుగా బహువిధాలైంది. ఆ శక్తులే దిక్పాలకులుగా, గ్రహాది శక్తులుగా మనల్ని నడుపుతున్నాయి. విశ్వాన్ని నడిపే ఈ దేవతల వలనే మన జీవిత చక్రం ప్రభావితమవుతోంది. వారందరినీ విడిగా చూడడం కాకుండా ఏకపర ఏకపరత్వం యొక్క అభివ్యక్తులుగా దర్శించాలని మహర్షుల ఉద్దేశం. పరతత్వాన్ని సత్యనారాయణునిగా, నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరంపరం ప్రతిష్ఠిస్తారు. కలశ రూపంలో ఒక తుండుగుడ్డ పరచి దానిపై మంగళకరమైన బియ్యం, తమలపాకులు, పసుపు కుంకుమలు ఏర్పరచి విశ్వచక్ర భావనను మన ముందు ప్రదర్శించే అద్భుత విజ్ఞాన ప్రక్రియ ఇది. దీని ద్వారా భావింపబడ్డ గ్రహ దేవతలు, దిగ్వేదవతులు వ్రత ఆచరణ చేసిన వారిని అనుగ్రహిస్తారట. ఇకపోతే ఆ కథ విషయానికి వస్తే ప్రపంచమంతా మేధావులే ఉండరు. సామాన్యులలో శ్రద్ధను పుట్టించడానికే కథ. అంతేకాక కథా సన్నివేశములలో మనకు తెలియని యజ్ఞ సంకేతాలు చాలా ఉన్నాయి. నోముల కథల్లో కూడా యజ్ఞ రహస్య ఉంటాయి. ఏంటంటే యజ్ఞ రహస్యాలు ఉంటాయంట. ఈ యాగంలో యజ్ఞ రచనలకు కావలసిన దేశకాల పరిస్థితులు లేవు కనుక సులభంగా యజ్ఞఫలం రావడానికి, సాధారణ మానవులు కూడా దేవతానుగ్రహం పొందడానికి పురాణాలలో సంకేతాలు నిక్షిప్తం చేశారు. పురాణ కథలు కొన్ని యథాతథాలుగా, కొన్ని సంకేతాలు, కొన్ని గుణపాఠాల కోసం కల్పించిన ఉదాహరణలు, వాటి తేడాలను వివేకంతో, విచక్షణతో, పూర్వపర సంబంధ జ్ఞానంతో గమనించి సమన్వయించుకోవాలి. ఈ కథలో 4 వర్ణాల వారు ఉన్నారు. అందులో శ్రద్ధాలోపం ఉంటే భగవంతుడు క్షమించడన్నది గుణపాఠం. సత్యనారాయణ స్వరూపం సంకల్పించుకున్న దానికి నిబద్ధత ఉండాలి. దైవానుగ్రహం కోసం ఒక సంకల్పం చేస్తూ అలాగే ఒక సంకల్పం చేసుకున్న తర్వాత దాన్ని ఆచరించకపోతే సృష్టిలో ఉన్న విశ్వ నియమం ప్రకారం విపరీత ఫలితాలు ఏర్పడడం సహజం. అది సత్యానికి ఏర్పడ్డ విఘాతానికి ఫలం. అదే స్వామి కోపంగా ప్రతీకగా చెప్పారు. ఇది ఏ వ్రతంలోనైనా తప్పదు. మొక్కు తీర్చకపోతే శిక్షించేది ఆ దేవుడు కాదు, మనం నిర్లక్ష్యం చేసిన సత్యంలోని శక్తి. ఆ సత్యమే భగవత్ స్వరూపం. ఆ విధమైన అవగాహనతో అంతరార్థాన్ని చెప్పి వ్రత ఆచరణలో శ్రద్ధ కలిగించడమే పండితులు, సాంప్రదాయ యజ్ఞులు చేయవలసిన పని. అట్టడుగు వర్గాల వారు వ్రతం ఆచరించి ఇచ్చిన ప్రసాదాన్ని నిర్లక్ష్యపరచిన మహారాజు కూడా భగవతాగ్రహానికి గురయ్యాడనడంలో భగవంతుడు సర్వసమయుడని, ఇతరులని తక్కువ దృష్టితో చూడరాదని అతి మామూలు వారి మనసులో సైతం నాటుకోవాలని కథ ఉద్దేశ్యం. ఇది స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. తద్వారా మనం ఇందులో ఈ కథలో మనం ఏమి నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలి అంటే మొత్తానికి కూడా చాలా అమితమైన భక్తి శ్రద్ధలతోటి స్వామిని నమ్మి స్వామి కోసమే అంతా అన్నట్లుగా ఆ వ్రతాన్ని తెలుసుకొని, నియమాలన్నీ తెలుసుకొని ఆ వ్రతాన్ని మనం ఆచరించాల్సి ఉంటుంది. చాలా భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేయాలంట. మొత్తానికి ఇదేనమాట ఫ్రెండ్స్. నేనైతే మీకు తెలియాలనుకున్నది, తెలియచేయాలనుకున్నది ఏమిటంటే ఆ సత్యనారాయణ స్వామి మహిమ ఎలా ఉంటుంది, ఏంటి ఆ వివరణ, ఏంటి అసలు ఆ కథ విధి విధానము, మనం ఎలా ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరించాలి అనే విషయాన్ని తెలియజేయాలనుకున్నాను. ఇందులో ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించండి. ఇప్పుడు కొత్త వారికి.